Tirupati municipal కార్పొరేషన్లో నగరానికి చెందిన దాదాపు యాభై మూడు మంది కార్పొరేటర్లు ఉన్నారని, ఇందులో ఏ ఒక్క కార్పొరేటర్కు పూర్తి స్థాయిలో స్వాతంత్రం లేదని, అన్ని విషయాలు డిప్యూటీ మేయర్ అభినయ్ రెడ్డి కనుసన్నల్లోనే జరుగుతోందని, తండ్రి కొడుకులైన భూమన కరుణాకర్ రెడ్డి, అభినయ్ రెడ్డిలు నగర మేయర్కు కూడా ఎటువంటి పవర్ లేకుండా చేశారని తెలుగుదేశం పార్టీ నగర కార్పొరేటర్ ఆర్సీ మునికృష్ణ విమర్శించారు. గురువారం Tirupati ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, Tirupati లోని రోడ్లన్నీ తమ సొంత డబ్బుతో వేసినట్లు తండ్రి కొడుకులు చెప్పుకుంటున్నారని ఆయన మండిపడ్డారు. అలాగే తిరుమల కొండకు వెళ్లడానికి రెండు రోడ్లు ముద్దని, మూడు రోడ్లు వద్దని ఆయన ప్లకార్డులను ప్రదర్శించారు. ఈ విలేకరుల సమావేశంలో సీకే రేవతి, నారాయణ, కల్పన పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పోటీ చేస్తున్న అభినయ్ రెడ్డి, అభినయ్ రెడ్డి అభివృద్ధి, అభివృద్ధి అంటే అభినయ్ రెడ్డి అంటా ఉన్నారు. నేను ఒకటే అడుగుతున్నా, కరుణాకర్ రెడ్డి గారు, అభినయ్ రెడ్డి గారు వాళ్ళ ఇంట్లో నుంచి డబ్బు తెచ్చి ఈ మాస్టర్ ప్లాన్ రోడ్లు ఇంకా అభివృద్ధి అంతా చేశారా? చేసుంటే చెప్పుకోండి. యాభై మూడు మంది కార్పొరేటర్లు ఉన్నాం, ఇంక్లూడ్ కోఆప్షన్ మెంబర్తో సహా. ఏ ఒక్కరికి తెలియదు మీరు చేసే పనులు. తండ్రి కొడుకులదే పవర్స్ అంతా, అధికారులు కూడా ఉండవు పవర్స్, మొత్తం తండ్రి కొడుకులే. మాస్టర్ ప్లాన్ రోడ్లు మీరంతా డిజైన్ చేసి అన్నీ అయిన తర్వాత పద్నాలుగు సబ్జెక్టులు మాస్టర్ ప్లాన్ రోడ్లు మాత్రమే. ఆ మాస్టర్ ప్లాన్ రోడ్లు పద్నాలుగు రోడ్లని ఒక టీవీ పెట్టి స్క్రీన్లో వేసి అతను మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశారు ఉప మేయర్ గారు అభినయ్ రెడ్డి గారు. కడాని మేయర్ అని మాట ఏం తెలుసా, అసలు ఈ రోడ్లు ఏంది, ఇదేంది, అసలు మాకు తెలియదు కూడా తెలియదని. ఇక కార్పొరేటర్లు, స్టాండింగ్ కౌన్సిల్, మేయరు, ఉప మేయరు, అధికారులు వీళ్ళెవ్వరు కనపడరు. నువ్వే నీ రోడ్లో నువ్వే తిరిగే పని, నువ్వే నడిచే పని నేనే చేసేసినట్టుగా మీ ఇంట్లో డబ్బు తెచ్చేసారు. తెచ్చే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, అభివృద్ధి అభివృద్ధి మేమే అభివృద్ధి అనుకుంటున్నారు. ఏం అభివృద్ధి చెందలా. మీరు అభివృద్ధి చెందారు, మీ కార్పొరేటర్ కొంతమంది అభివృద్ధి చెందారు, పెద్ద పెద్ద బంగ్లాలు కట్టుకొని అభివృద్ధి చెందారు. ఏ కార్పొరేటర్ కానీ ప్రజలు కానీ ఎక్కడ Tirupati కానీ ఏం అభివృద్ధి జరగల. మీ కార్పొరేటర్లు కొంతమంది బాగా అభివృద్ధి చెందారు, పెద్ద పెద్ద బంగ్లాలు కట్టుకున్నారు, కోట్లకు పడిగెత్తారు. మిగతా కార్పొరేటర్లు అంటే అవమానం తట్టుకోలేక ఏం చేయాలో దిక్కుతోచక బాధపడుతున్నారు. ఇంకా కూడా కొంతమంది వీళ్ళు కాకపోతే వచ్చారు, వద్దు మనకి పోయి పనిచేస్తాం, ఎన్డీఏ కూటమి పనిచేస్తాం, నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, మోడీ గారి నాయకత్వాన్ని పనిచేసి Tirupati ని మనం అభివృద్ధి చేస్తాం, మనం అభివృద్ధి చేసుకుంటామని వీళ్ళందరూ పార్టీలోకి వచ్చినందుకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ.
డాక్టర్ అన్నా సంధ్యా యాదవ్, నేను నలభై తొమ్మిదో డివిజన్ కార్పొరేటర్ని. ఆమ్, నా సహచర కార్పొరేటర్స్కి అందరికీ కూడా వందనాలు. అండ్ ఇంత ధైర్యం చేసి బయట వచ్చినందుకు ప్రతి ఒక్కరికి నేను కంగ్రాచులేట్ చేస్తున్నాను. ఆ, మన ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి శ్రీ ఆన ఆరణి శ్రీనివాసులు గారికి గాజు గ్లాస్ గుర్తుపై ఓటించి ఓ- ఓటేసి మెజారిటీతో గెలిపిస్తారని కోరుకుంటున్నాను.
A P bye bye Y C P అయిపోయిందండి అది, బాయ్ బాయ్. ఇప్పుడు hello T P T, bye bye Y C P. వెళ్ళిపోతారండి, సర్దేస్తారు వీళ్ళు, తండ్రి కొడుకులు కూటమి ఇది మొత్తం వెళ్ళిపోతారు. కూటమి వస్తుంది, కూటమి గెలుస్తుంది.
నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను. గంజాయి Tirupati లో ఏంటండి గంజాయి? మరీ చెత్త కాకపోతే మనం డబ్బులు సంపాదించాలంటే ఇంత భయంకరంగా సంపాదించాలా వీళ్ళు? ఎక్కడ చూసినా, ఏ స్లమ్స్ చూసినా గంజాయిలో యువత మునిగి తేలుతున్నారు. యాజ్ సూన్ యాజ్ ఎన్డీఏ ప్రభుత్వం రాగానే నా వీలైనంత నాకున్న పవర్స్ తోటి ఫస్ట్ గంజాయి మీద ఉక్కుపాదం మోపుతాము. ఎన్డీఏ తరపున నా వీలైనంత వరకు నా సా సాయి శక్తులా నేను కృషి చేస్తానందుకు. ఇదే కాదు, ఏంటి అభినయ్ అంటే అభివృద్ధి, అది కాదు. భూమనా, భూమి ఏదన్నా ఖాళీ స్థలాలన్నీ మావే, ఖాళీ భూములన్నీ మావే, ఇది భూమన్నా అంటే. కాబట్టి మనకి తెలియని కొత్త కొత్త చట్టాలు తీసుకొస్తారు, మన భూములనంతా వాళ్ళ ఖాతాల్లో నింపుకుంటారు. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కరూ. గాజు గ్లాస్ గుర్తుకు ఓటేయండి, వరుస నెంబర్ మూడు. కమలం గుర్తుకు ఓటేయండి, వరుస నెంబర్ నాలుగు. వీళ్ళని కానీ ఇంకొకసారి ఛాన్స్ ఇస్తే వీళ్ళు ఇక్కడితో ఆగరు, మన ఇల్లు కూడా వాళ్ళే తీసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరూ ఇప్పుడు ప్రతి ఒక్కరు వైసీపీ వాళ్ళకి మీరు hello T P T, bye bye Y C P అనే నినాదంతో మన కూటమి అభ్యర్థుల్ని మనం గెలిపించుకుందాం.